హలో, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Mamatha's dailyvlogs. ఇది ఆఫ్టర్నూన్ టు evening vlog అయితే షూట్ చేశాను. మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి కామెంట్ కూడా చేయండి. ఇక్కడ వచ్చేసి నేను స్కూల్ దగ్గరికి వెళ్ళాలి కదా, మధ్యాహ్నం వచ్చేసి క్లాత్స్ అయితే తీసేసి ఫోల్డ్ చేస్తున్నాను. ఎవరికి వాళ్ళే తీసేసి సపరేట్గా పెట్టేస్తాను. బాబు బాబుకి, పాపది పాపకి, మావి ఎవరికి వాళ్ళు పెట్టేస్తాను. అలా చిన్నగా ఫోల్డ్ చేసేసుకుని ఎప్పుడు ఎప్పుడు చేసేసుకుంటే బట్టలు నీట్గా ఉంటుంది. షెల్ఫ్లో అయితే పెట్టేస్తాను. ఇంకా చిన్నగా ఏమన్నా snacks ఏమన్నా ప్రిపేర్ చేయాలనుకుంటే అవి నెక్స్ట్ అవి చేసేసుకొని రెడీ చేసుకుని పాప దగ్గర 4:30కి అయితే స్కూల్ టైమింగ్ కంప్లీట్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి snacks కోసం అయితే దోశ పిండి ఉంది, దాంట్లోకి మిరపకాయ అవన్నీ రెడీ చేస్తున్నాను. ఇక్కడైతే గుంట పునుకులకైతే రెడీ పెట్టాను, అవైతే వేస్తూ ఉన్నాను. రాగానే పాప ఆకలేస్తుంది అంటది, అందుకని ముందే ప్రిపేర్ చేసేసి రెడీగా పెట్టేసి ఇంకా స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళి తనని తీసుకోవడానికి అయితే వెళ్తాను. అలాగే వచ్చే దారిలో ఫ్లవర్స్ అయితే షూట్ చేశాను. వచ్చే దారిలోనే స్వీట్ కార్న్ కనిపిస్తే అవి అయితే తీసుకున్నాము. ఫస్ట్ ఇంకా అవి కుక్ చేయమ్మ, అవి తింటాను, తర్వాత అవి అయితే తింటాను అని చెప్పింది. సో ఇంకెలా బయట అయితే కూర్చొని ఇద్దరం ఇలా snacks అయితే తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇంకా తినడం కంప్లీట్ అయ్యాక పాప అయితే ప్లాంట్స్కి వాటర్ అయితే పోస్తూ ఉంది. అంతేనండి, సింపుల్గా ఉంటుంది eveningroutine అయితే, సింపుల్గా పోసేస్తూ ఉంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇప్పుడు 2 days back science project అయితే ఇచ్చారు, హార్ట్ పంపింగ్ బ్లడ్ అని ఒక ప్రాజెక్ట్ ఇస్తే అదైతే ఇక్కడ ట్రై చేస్తున్నాము. ఎన్నిసార్లు చేసినా అది ఫ్లాప్ అయింది. ఇంకా టైం కూడా నైట్ అయిపోయింది. బాబు కూడా వచ్చేసి ట్యూషన్కి కూడా వెళ్ళిపోయాడు snacks తినేసి. ఇంక ఇక్కడ వచ్చేసి 7 o'clock అయింది. ఇంకా లంచ్ బాక్సెస్ తీసుకొస్తారు కదా, అవన్నీ క్లీన్ చేసేసి ఇంకా కౌంటర్ టాప్ మొత్తం ఇంకా అవంతా నీట్గా క్లీన్ చేసేసుకొని ఇంకా ఇక్కడైతే ఇంకా నైట్కి రసం రైస్ అవి రెడీ చేయాలి కదా, రైస్ పెడతాను. నైట్ డిన్నర్కి మేము రైసే తింటాము, బ్రేక్ఫాస్ట్ లాంటివి అలాంటివి ఏమీ తినము. ఎప్పుడైనా వీక్లో ఎప్పుడైనా వన్ టైం అలా అంతే. ఇక్కడైతే రైస్ నానబెడుతున్నాను.
రైస్ క్లీన్ చేసేసి ఇంకా ఇక్కడైతే కర్రీ వచ్చేసి పప్పు. సో పిల్లలు అయితే ఆమ్లెట్ అడిగారు. ఆమ్లెట్ కోసం ఇక్కడైతే ఆనియన్ కట్ చేసి
Cat was very cautious at first, and the ferret, but the
dinner అయితే కంప్లీట్ చేసేసుకొని అందరూ వెళ్ళిపోయారు. నేను ఇక్కడ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. అయితే ఇంకా డైనింగ్ టేబుల్ అవన్నీ, కౌంటర్ టాప్ అన్నీ మళ్ళీ అన్నీ తీసేసి, గిన్నెలు ఏమన్నా ఉంటే షింక్లో పెట్టేసి డైనింగ్ టేబుల్ అవన్నీ క్లీన్ చేస్తున్నాను. నేను డిన్నర్ అయితే చేసేసాను. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోవాలి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా బయట లైట్స్ అవన్నీ ఇంకా ఉంటుందిగా మనకి, లైట్స్ అన్నీ ఆఫ్ చేసుకొని ఇంకా అన్నీ చూసుకొని ఏమేమన్నా మర్చిపోయామా ఏంటి అని చెక్ చేసుకొని ఇంకా లైట్స్ అన్నీ ఆఫ్ చేసుకొని డోర్స్ వేస్తూ ఉన్నాను ఇక్కడైతే.